द्राए स्व भद्राख्य स्व सीघा स्व निघताय स्वाहा आदि स्वाह गृत्याय स्व वहाय स्व सुम् स्वा ग्रियाय्रियाय प्रसम स्वाह सगाये स्वाह भोहवध्य स्वाह अंबाए स्वाह सारस्वतेभाए स्वाह नदे स्वाह योगिंग मुस्कलाय स् आन स्व बलाये स्व सांख्याय సస్ై స్వాహ సర్వే స్వాహ నిమ్నహాయ స్వాహ నిమ్నాభ్యై స్వాహ సైష్ణవే స్వాహ యే స్వాహ సంగే స్వాహి స్వాహ దమయ్యే స్వాహ దమాయ స్వాహ దాహ ఉత్తం స్వాహారాయ స్వాహ దీపింగే స్వాహ దాంగే స్వాహే స్వాహ దక్షగన్యాయ స్వా దే స్వ దరే స్వర దాగిర ద్రవింగే స్వ్వ దే స్వా దండింగే స్వర దండనా దాన స్వహదోషనే స్వ దుఃఖనాసింగే స్వాహ దారి నా ये स्वाहा दो सदाय स्वाहा दो सक्तवे स्वाहा दोक्तदारव्ये स्वाहा दोक्तये स्वाहा देदिकार्य स्वाहा दनाये स्वाहा धर्मिहारये स्वाहा धरलविदा ललिताये स्वाहा दुर्युघारये स्वाहा अद्य म्यावदानिङे स्वाहा सरायये स्वाहा असरायये स्वाहा अनंतराज स्वाहा सृष्टिये स्वाहा उम्मंत्राय स्वाहा बलाय स्वाहा अलासाये स्वाहा दारिङे स्वाहा धारकान्तारये स्वाहा ऐनक्लोमै त्मे स्वाहा ऐलोम लोसिगा इंदम स्वाहा हिन्म्य कवचाजन्म स्वाहाम व्यावस्था स्वाहा व्यावशाली स्वाहा ईशनद्वाहा नए स्वाहा ने स्वाहाक् स्वह सत्ंगे स्वह बे स्वाह सुये स्वाहा సూరాజ స్వాహ విశ్వసా స్వాహ స్వర్ణాయ స్వాహ అంగదారిణ్యే స్వాహజ జనన్ే స్వాహ ప్రతిపాహేసే స్వాహ సామ్రాజన్య్యే స్వాహ ఐం ప్లోయే సంహితే స్వాహ ఐం క్లోమయీ ఉత్తమాదే స్వాహ ఐం క్లోమయ అమయాదే స్వాహ ఐం ప్లో అరిష్టమ్యే స్వాహ ఐంగ్లోమయం పింగలాధర స్వాహ వాయింగ్ప్లొోమయ్య నవ స్వాహ ఐంగ్లోయీం చాముండ్యాధర్వ స్వాహ ఆయింగ్లోయ బ్లావిన్ే స్వాహ ఆలోయ స్వాహో ప్రగతే ఆంగ్లో జ్యోతిషే స్వాహ ఆంగ్ల గురుగ్రవాదాదివ స్వాహ ఆలోయీ సుప్రతిఘాదన స్వాహోవాదరవ స్వాహ ఆలో హవాహా స్వాహ ఆలో भिन्ये नमः स्वाहा इंद्रो नमः स्याद नमः स्वाहा माधव्ये स्वाहा जेठा स्वाहा सजिरा नमः स्वाहा ज्वालिन्ये स्वाहा रुसाये स्वाहा सुक्ला नमः स्वाहा सुक्रा नमः स्वाहा सुसा स्वाहा सोदा स्वाहा सुक्या नमः स्वाहा बेके स्वाहा बिके स्वाहा बटके स्वाहा प्रसद स्वाहा स्वाहा नमो ये नये स्वाहा नमो योनये नमः स्वाहा सुप्रदिगार्या नमः स्वाहा கவன கர்ணமே நோ நம ஸ்வ கனியோ நம ஸ்வரவேனாலுடா கோபிகா ஸ்வேசேர யரோம்கிரோ கவியை நம சே ஐமாயை கஜிதா நம சை க்ளோ மை கான க்ளோ ஐ கோணாயைரவ அச்சனாதி ஆய சமியார ఐం హ్రీం శ్రీం ఐం ్లీం సోం ఐం ్లై ఓం నమో భగవతి వార్ధి వార్ధి వారాహి వారాహి వరాకం కి వరాకం కి అందే అందిని నమాే అందిని నమా జంబే జంబిని నమా మోహే మోహిని నమాభే జంబిని నమా దట్టాం సర్వర్వ్య చూగ్వాం ఐం క్లూ ఐం ఢగ ఢగ డగ డగట్ స్వాహ ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌం ఐం క్లూం ఐం ఓం నమో భగవతి వార్తీ వార్తీ వారాగి వారాగి అందే వరాకముఖిి వరాకముఖిి రుందే రృందే ధినీ జంబే జంపే జీర మోహే మోహనీ నమాంభే స్తంభినిర్వప్రదడ్డా సర్వేంక్షంబనం గురుగురు శీక్రమచ్చుభట్ స్వాహ ఓం ఐం క్లీం శ్రీం ఐం క్లీం సౌం ఐం క్లౌ మైం ఓం నమో భగవతి వార్త వార్త వారాహి వారాయి

ఓ ఐం క్రీం శ్రీం ఐం క్లీం ఓం ఐం క్లౌ ఓం నమో భగవతి వార్తీ వార్తీ వారాయి వారాయి వరాఘం కి వరాఘం కి అందే అందరిందే నమే జండిమా మోగే మోహి నమ స్తంభే స్తంభిదృష్ఠాం సర్వే హాం సర్వక్షేత్ర చక్షు గగ్వా స్తంభనం గురుగురు శిక్రవచ్చం ప్లో మైం ఢక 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 ఢగట్ స్వాహ ఐం క్రీం శ్రీం ఐం క్లీం సౌం ప్లో ఐం ఓం నమో భగవతి వార్తీ వార్తీ వారాహి వారాహి వరాగం వరాగముఖిి వరాముఖేిే అందేని రందే రంది జంబే జంబిమా మోహే మోహిని స్తంభే స్తంభిని ప్రదృతాం సర్వేక్షిచక్షుగ్వాతంభన గురుగొరు శీక్రవచ్చం ఐం క్లూం ఐం డగ ఢగ డగ డగ డగంభట్ స్వాహం సౌ క్లో ఓం నమో భగవతి మార్తీ మార్తీ వారాగి వారాగి వరాకముగి వరాకముగే అందందేహందిమాందే నీ నమా జంబే నమః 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 మోగే జంబై నమాే మో నమ స్తంభే స్తంభై నమాదృష్ట ప్రదృష్టాం గురు హాంక్షితీక్రం వచ్చం ఐం క్లోయి డగంట్ స్వాహా ூு வாராம் உன்மத்த வைரவீ பாதுகா நம சா ஐம் ஐம் லகு வாராம்பிஹா ஓன்மத்தைரவீ பாம் லூ வாராம் உன்மத்தைரவீ பாம் நம ச నద్వారాం ఇదం నమమా నవగ్రహ దేవదా నవగ్రహ నమ నమా